తీయాలి, తీయాలి,
విలీనం చేయాలి sail విఎస్పిని.
చేయాలి, చేయాలి.
విలీనం చేయాలి విఎస్పిని sail. విలీనం చేయాలి విఎస్పిని sail.
పూర్తి ఉత్పత్తి సామర్థ్యాన్ని చేయలేనటువంటి steelminister రాజీనామా చేయాలి. పూర్తి ఉత్పత్తిని చేయలేని steelminister రాజీనామా చేయాలి. visakha ఉక్కులో వంద శాతం ఉత్పత్తిని సాధించలేని steelminister రాజీనామా చేయాలి. కేంద్ర steelminister రాజీనామా చేయాలి. వంద శాతం ఉత్పత్తి చేయలేని steelminister రాజీనామా చేయాలి. వంద శాతం ఉత్పత్తికి మెటీరియల్ అందించలేని steelminister రాజీనామా చేయాలి. కేంద్ర steelminister రాజీనామా చేయాలి. సిఎండి రాజీనామా చేయాలి. వంద శాతం ఉత్పత్తిని సాధించలేని steelminister రాజీనామా చేయాలి. visakha ఉక్కుకు మెటీరియల్ అందించలేని steelminister రాజీనామా చేయాలి. visakha ఉక్కుకు మెటీరియల్ అందించలేని steelminister రాజీనామా చేయాలి. visakha ఉక్కుకు వంద శాతం ఉత్పత్తి సాధనకు మెటీరియల్ అందించలేని steelminister రాజీనామా చేయాలి. visakha ఉక్కు, visakha ఉక్కు, visakha ఉక్కు.
తీయాలి. దీన్ని ఇమీడియట్ గా sail కలపాలి. రేపొద్దున్నే రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు జరుగుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా గంటపాటు రాస్తారోకో నిర్వహణ జరుగుతుంది. దానిలో భాగంగా మన visakha ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ కూర్మన్నపాలెం, వడ్లపూడి, గాజువాకల్లో రెండు గంటలు ఉదయం పదిన్నర నుంచి పన్నెండున్నర కూడా మన స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంలో కొనసాగాలని, sail విలీనం చేయాలని, పూర్తి స్థాయి ప్రొడక్షన్ చేయాలని చెప్పి ఉద్దేశంతో రేపు పొద్దున్న పదిన్నర నుంచి పన్నెండున్నర వరకు కూడా మన కూర్మన్నపాలెం, వడ్లపూడి, గాజువాక భారీ ఎత్తున రాస్తారోకో నిర్వహించబడుతుంది. దీనికి మనకున్న కార్మికులు కానీ లేకపోతే కాంట్రాక్ట్ కార్మికులు కానీ నిర్వాసితులు అందుబాటులో ఉన్న ప్రజలందరూ కూడా హాజరవ్వాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
Thank you sir president గారు. ఇప్పుడు పోరాట కమిటీ కన్వీనర్ సిఐటి గౌరవ అధ్యక్షులు అయోధ్యరామ్ గారు మాట్లాడతారు.
సభాధ్యక్షులు మల్లయ్య గారు, ఈరోజు ధర్నాకు పిలుపునిచ్చినటువంటి S C S T association, O B C association మిత్రులారా, వేదిక నాయకులు, VisakhapatnamSteel ప్లాంట్లో ఉన్న మూడు బ్లాక్ ఫర్నేసుల్లో రెండింటిని మూసేయాలని యాజమాన్యం నిర్ణయం చేసింది. ఈ ధర్నా ద్వారా డిమాండ్ చేస్తా ఉన్నాం, తక్షణమే దాన్ని విత్డ్రా చేసుకోవాలి, మూడు ఫర్నేసులు నడపాలి. రోజుకి ఇరవై ఒక్క వేల టన్నులు హాట్ మెటల్ తీయాల పరిస్థితుల్లో ఐదు వేల టన్నులు మాత్రమే హాట్ మెటల్ తీయాలని మీకు ప్రభుత్వం చెప్పిందా? ఈ సీఎండి గారి నిర్ణయమా, స్టీల్ మంత్రి గారి నిర్ణయమా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. లాభాలు రాలేదు, లాభాలు రాలేదు ఒక పక్క అంటూ, రెండో పక్క లాభాలు రావాలంటే ఉత్పత్తిని మూడో వంతు తగ్గించేస్తే ఎక్కడి నుంచి లాభాలు వస్తాయని చెప్పేసి అడుగుతా ఉన్నాం. కాబట్టి మూడు ఫర్నేసులు నడపడం కోసం ప్రయత్నం చేయాలని, స్టీల్ మంత్రి గారు వచ్చినప్పుడు పన్నెండు వేలు వచ్చే హాట్ మెటల్ని పూర్తి స్థాయికి తీసుకెళ్తానని చెప్పేసి ఐదు వేలు దిగజార్చిన పరిస్థితి కనపడతా ఉంది. దీనిలో కుట్ర దాగి ఉందని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. పదమూడు వందల పైచీలకు రోజుల నుంచి ఇక్కడ ఉద్యమం నడుస్తూ ఉంటే ఈ ఉద్యమాన్ని ప్రభుత్వాలు మారినాయి, ప్రభుత్వం తాలూకు ఆలోచన విధానం మారకపోతే ప్రజలు చూస్తూ ఊరుకోరని మొత్తం పూర్తి స్థాయి ఉత్పత్తి చేయడం కోసం ప్రయత్నం చేస్తూ రేపు ఢిల్లీలో స్టీల్ మంత్రి గారి ఆధ్వర్యంలో జరిగే సమావేశంలో స్ట్రాటజీ సేల్ ఆపేస్తామని చెప్పి ప్రకటన చేయాలని, తద్వారా సేల్లో కలుస్తామని చెప్పేసి కూడా నిర్ణయం తీసుకోవాలని, మూడు ఫర్నేసులు నడపడం కోసం భారత ప్రభుత్వం దగ్గర ఉన్న ఐరన్ ఓర్ కానీ, భారత ప్రభుత్వం దగ్గర కోల్ కానీ, రైల్వే దగ్గర ఉన్న రైల్వే రేకులు కానీ ఎన్ని కావాలి దాన్ని కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ, మెన్ రెడీగా ఉంది, మిషనరీ రెడీగా ఉంది, అన్ని రెడీగా ఉన్నా సరే రా మెటీరియల్ ఇవ్వడం కోసం ఎందుకు మీరు తాత్సారం చేస్తా ఉన్నారంటే దీని వెనక ఆదాని అంబానీలు కుట్రలు ఉన్నాయని చెప్పేసి మేము అనుకుంటా ఉన్నాం. దాన్ని పటాపంచలు చేస్తూ రేపు నిర్ణయం జరగాలి. లేకపోతే మీ మీద telugu రాష్ట్రాల ప్రజలు దండెత్తుకొచ్చే పరిస్థితి వస్తుందని చెప్పి హెచ్చరిక చేస్తూ మేము సెలవు తీసుకుంటాం.
పోరాట కమిటీ నాయకులు వర్షాల శ్రీనివాసరావు గారు మాట్లాడాల్సింది కోరుతున్నాను.
సభాధ్యక్షులు మల్లయ్య గారు, అలాగే ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి ఎస్సీ ఎస్టీ ఓబీసీ సంఘ పెద్దలు, అలాగే ఆదినారాయణ గారు, పోరాట పోరాట కమిటీ నాయకులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కావాలని చెప్పి ప్లాంట్ ని ఒక దుర్మార్గమైన ఆలోచనతో కేంద్ర ప్రభుత్వం దీన్ని ముంచేయాలనే ప్రతిపాదనలతో ముందుకెళ్తుంది.
మీరే
గత మూడున్నర సంవత్సరాలుగా మనం చూస్తున్నాం, ఒక్కొక్కటిగా ఆపుకుంటూ అనేక విభాగాల్లో ఉత్పత్తిని నిలిపేసి ఈవేళ కేవలం నాలుగైదు వేల మెట్రిక్ టన్నుల లిక్విడ్ స్టీల్ వచ్చే స్థాయికి దిగజార్చారు. కావాలని చెప్పి కొనుక్కున్న జీతాలు కూడా ఇవ్వకుండా కొన్నటువంటి కోకింగ్ కోల్ కూడా తెచ్చుకోలేని పరిస్థితి ఇవాళ దాపురించింది. లక్ష నలభై వేల టన్నులు ఉన్నటువంటి తీసుకొచ్చినటువంటి గంగవరం పోర్టులో ఉన్నటువంటి కోకింగ్ కోల్ ఇవాళ నలభై వేలు చోరీ జరిగిందని చెప్తున్న పరిస్థితి ఉందంటే అక్కడ గంగవరం పోర్టు మీద అక్కడ ఉన్నటువంటి యాజమాన్యం మీద మనం ఎలాంటి యాక్షన్ తీసుకోవడానికి ముందు చూపు లేకుండా యాజమాన్యం వ్యవహరించింది. కావాలని చెప్పి వాళ్ళతో బ్యాంకులతో ఒప్పందం చేసినప్పుడు కానీ వాళ్ళతో ఒప్పందం చేసినప్పుడు కానీ సరైన నిర్ణయాలు తీసుకోకుండా ఒకవేళ చోరీ జరిగినట్టయితే దాన్ని వెనక్కి తీసుకునే విధానాన్ని పాటించకుండా అప్పట్లో యాజమాన్యం దుందుడుగా వ్యవహరించడంతో ఈవేళ మనం తెచ్చుకున్నది కూడా కోల్పోయే పరిస్థితి వచ్చింది. అలాగే ఈవేళ ఈ క్రైసిస్ నుంచి బయటపడడం కోసం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకం కానీ, ప్రింట్ మీడియా, సోషల్ మీడియా, అనేక రాజకీయ పార్టీలు కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకొచ్చి గంగవరం పోర్ట్ నుంచి సుమారు పదిహేను వేల మెట్రిక్ టన్నులు ఇప్పటికే కన్వేయర్ ద్వారా మనం లోపలికి తీసుకురావడం జరిగింది. అలాగే విశాఖపట్నం పోర్ట్ ట్రస్ట్ నుంచి ఇప్పటికీ లారీల ద్వారా ఒక ఎనిమిది వేల టన్నులు మనం తెచ్చుకోగలిగాం. ఒక రేట్ కూడా వచ్చే పరిస్థితి ఉంది. దీన్ని ఆంక్షలతో మాత్రమే ఇచ్చామని చెప్పి వారు తెలియజేస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా సరే సీఎండి గారు నోరిప్పి ఎలాంటి ఆంక్షలు కేంద్ర ప్రభుత్వం విధించింది, మళ్ళీ వారం రోజుల తర్వాత, పదిహేను రోజుల తర్వాత ఈ ప్లాంట్ మూసేస్తారా ఏంటన్నది తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఓ పక్కనే పదిహేను ఇరవై రోజుల నుంచి వర్షాలు విపరీతంగా పడుతున్నాయి, అనేక నగరాలు మునిగి మునిగిపోయినాయి. మనం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి నీరు వచ్చేటువంటి ఏలేరు కాలువ కూడా ప్రమాదకరంగా ఉందని చెప్పి తెలియజేస్తున్న పరిస్థితిలో ఈ రోజు ఉదయాన్నే సీఎండితో మాట్లాడడం జరిగింది. త్వరితగతిన మున్సిపల్ కమిషనర్ గారితో, కలెక్టర్ గారితో మాట్లాడి దాన్ని సరి చేయవలసిన అవసరం ఉందని చెప్పి ఇక్కడ వాటర్ మేనేజ్మెంట్ డిపార్ట్మెంట్ కూడా త్వరితగతిన పంపించాలని చెప్పి చెప్పడం జరిగింది. ఆ దిశగా ముందు చూపుగా వ్యవహరించాలని చెప్పి వారిని కోరుతూ, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఆవిడ అబ్బ సొత్తు కాదు ఇది. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మనం ప్రభుత్వ రంగంలో కొనసాగించడం కోసం ఈ ఏళ ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ ఉద్యోగులతో పాటు మిగిలిన అన్ని కార్మిక సంఘాలు కూడా పాల్గొని ఈ కార్యక్రమాల్ని ముందుకు తీసుకెళ్తున్నామని చెప్పి అందరికీ తెలియజేస్తూ thank you very much.
Save Vizag steel. ఇప్పుడు steel executive association general secretary K V D Prasad గారు మాట్లాడారు.
అందరికీ నమస్కారం. గత గత మూడు సంవత్సరాలుగా విశాఖ ఉక్కును పరిరక్షించుకోవాలి. బహుశా దేశంలోనే ప్రప్రథమంగా కార్మిక హక్కుల కోసం కాకుండా, అధికారుల హక్కుల కోసం కాకుండా విశాఖ ఉక్కును పరిరక్షణ, ఒక సంస్థను పరిరక్షించుకోవాలంత సుదీర్ఘకాలం ఉద్యమం జరగడం ఇదే ప్రథమం. దీనికి ప్రధాన అడ్డంకి అయినా sail సెయిల్లో మెర్జర్ చేయడానికి ప్రధాన అడ్డంకి అయినా స్టీల్ నాన్ స్ట్రాటజిక్ లో పెట్టడం కాదు, స్ట్రాటజిక్ లో పెట్టాలి. ప్రాధాన్యత రంగంలో స్టీల్ ఉంచాలి. వాళ్ళ రోజున అనేక ఉదాహరణలు చూస్తున్నాం, స్టీల్ లేకపోతే ఏదీ లేదు. ఎట్టి పరిస్థితుల్లోనూ స్టీల్ని ప్రాధాన్యత రంగంలో పెట్టాలని, అలాగే ఒక పక్కన లక్ష కోట్లతో సెయిల్ని విస్తరిస్తూ దీన్ని చౌకగా అమ్మేయడానికి, లేదంటే ఇక్కడ ఉత్పత్తి లేకుండా ఇంచుమించు ఇరవై వేల కోట్ల ఎక్విప్మెంట్ ఖాళీగా ఉంచడం కరెక్ట్ కాదు. ఈ ప్రజాధనం వేస్ట్ చేయటం, దీన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ కొనసాగించకూడదని చెప్తూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి ఈ విషయంలో ఇమ్మీడియట్ గా రేపు జరగబోయే సమావేశంలో స్టీల్ ని స్ట్రాటజిక్ సెక్టర్ లో ఉంచాలని తీర్మానం చేయాలని, అట్లనే రెజల్యూషన్ పాస్ చేసిన కాబట్టి ఇమీడియట్ గా ఆర్డర్ ఇచ్చి sail ని ఇక్కడ పెట్టుబడి పెట్టే విధంగా చేయాలని, దాని ద్వారా మాత్రమే దీనికి శాశ్వతంగా గల్లు కూడా వస్తాయని, ఇది విస్తరించడానికి ఇరవై మిలియన్ టన్నులకు విస్తరించడానికి చాలా చక్కటి అవకాశం ఉంటుంది. రాబోయే కొద్ది సంవత్సరాల్లోనే దీన్ని ఇరవై మిలియన్ టన్నులకు తీసుకువెళ్ళచ్చు. ఈ విధంగా దేశానికి ఎంతో ముఖ్యమైన స్టీల్ని ఇవ్వటమే కాకుండా ఇక్కడ వేలాది మందికి ఉపాధి కూడా కలుగుతుందని తెలియజేస్తూ ఈ ఉద్యమానికి అందరూ సహకరిస్తున్న అందరికీ కూడా ధన్యవాదాలు మరొకసారి తెలియజేస్తూ ఉక్కు అధికారుల సంఘం తరఫున సెయిల్లో మెర్జర్ చేయాలనేది ఏకైక ఎజెండాతో గత మూడు సంవత్సరాలుగా మేము అందరికీ విజ్ఞప్తులు ఇస్తూ వచ్చాము. చంద్రబాబు నాయుడు గారికి, pawankalyan గారికి కూడా తక్షణమే జోక్యం చేసుకుని ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకునే విధంగా తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
రాష్ట్ర టిఎన్టీయూసీ నాయకులు వెళ్ళ వెళ్ళ గారు మాట్లాడారు. నరే నరేంద్ర గారు నరేంద్ర గారు మాట్లాడుతారు టిఎన్టీయూసీ గారు రండి.
కార్మిక సోదరులారా, ఈరోజు S C S T association, O B C association చేపట్టిన ధర్నా కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాం. మనం ఎంతో కష్టకాలంలో ఉన్నాం. ఆ కష్టకాలంలోంచి గట్టెక్కాలంటే రేపు పదవ తారీఖు జరుగుతున్న సబ్ కమిటీలో పాజిటివ్ గా నిర్ణయం తీసుకోవాలి. లేని పక్షంలో మరి తీవ్రంగా telugu వారందరూ కూడా తిరగబడి యాజిటేషన్ చేస్తామని చెప్పేసి కేంద్ర కేబినెట్ తెలియజేస్తూ, మరి ఏదైతే రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ, pawankalyan గారు కానీ, పురంధేశ్వరి గారు కానీ రేపు జరగబోయే సబ్ కమిటీ వారితో చర్చించి ఈ visakha స్టీల్ ప్లాంట్ లో వేలాది కుటుంబాలకు న్యాయం చేయాలని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తున్నాం సోదరులారా.
bms కొమ్మినేని శ్రీనివాస గారు, కొమ్మినేని కొమ్మినేని మీరు లాస్ట్ అండి, ఫైనల్. ఆదినారాయణ గారు లాస్ట్.
గొడుగోటి అడ్డం.
పది నిమిషాల్లో ముగిసిపోతే ధర్నా మీరు స్టార్ట్ చేయండి.
అందరికీ నమస్కారం. ఈరోజు ఓబీసీ మరియు ఎస్సీ ఎస్టీ అసోసియేషన్ తలపెట్టినటువంటి శైలిలో కలపాలనేటువంటి దీనికోసం భారతీయ మజ్దూర్ సంఘ్ కూడా పూర్తిగా మద్దతు తెలియజేస్తుంది. అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా ఈ చిన్న చూపు మాని త్వరగా ఈ కర్మాగారాన్ని శైలిలో కలపడం కానీ, పూర్తి సామర్థ్యంతో నడపడం కానీ చేయాలని, లేదంటే తగిన మూల్యం చెల్లించుకుంటారని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి కూడా హెచ్చరిస్తూ, కార్మికుల సమస్యల మీద ఏ కార్యక్రమం చేసినా రాజకీయాలకు అతీతంగా భారతీయ మజ్దూర్ సంఘ్ ఎప్పుడు సపోర్ట్ చేస్తానని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
అసోసియేషన్ అధ్యక్షులు తౌలమ్మ ఎక్కడున్నారు? డిఐటి సురేష్ గారు ఎక్కడున్నారు? Sir sorry sir, G F T U G F T U general secretary.
అరే మిత్రులారా మిత్రులారా visakha ఉక్కు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా గత పదమూడు వందల ఏడు రోజులుగా మనం అలుపెరగని పోరాటం చేస్తా ఉన్నాం. ఈ సందర్భంలో ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ అసోసియేషన్స్ మన visakha ఉక్కును కాపాడుకోవడం కోసం మరి ఉద్యమంలో మమేకమై ఇన్ని రోజులు మనతో పనిచేస్తూ కూడా ప్రత్యేకంగా ఈ రోజున VisakhapatnamSteel ప్లాంట్ ని సెయిల్లో కలపాలనేటువంటి లక్ష్యంతో ఇక్కడ పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం చేశారు. ఈ ధర్నా కార్యక్రమానికి అధ్యక్షుడు భయ్య మల్లయ్య గారికి, ఇతర కార్మిక సంఘాల నాయకులకు, అసోసియేషన్ నాయకులందరికీ కూడా ముందుగా సిఎఫ్ఐ గారి యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ రోజున VisakhapatnamSteel ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా కాపాడుకోవడంలో ఎస్సీ ఎస్టీ ఓబీసీ తాలూకా పాత్ర చాలా కీలకమైంది. ఎందుకంటే ఈ రోజున కేవలం ఈ యొక్క ప్లాంట్ లో ఉద్యోగాల మీద ఆధారపడి ఉన్నాం. ఇటువంటి పరిస్థితి కనుక పొరపాటు కనుక ఇది కనుక ప్రైవేటీకరణ జరిగితే వేలాది మంది రోడ్డు పడి మరలా మళ్ళా విలేజ్కి వెళ్ళిపోయి కూలి పనులు లేదా ఇతర పనులు చేసిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం కూడా తమ వైఖరి మార్చుకుని ప్రభుత్వ రంగ సంస్థలంటే వ్యాపార సంస్థలు కాదు, ఓబీసీ ఎస్సీ ఎస్టీలకి ఉపాధి కల్పించేటువంటి ఒక సామాజిక న్యాయానికి ప్రతిరూపమైన విషయాన్ని గమనించాలని చెప్పేసి అని ఈ మోడీ గారికి అలాగే ఈ యొక్క నిర్మలా సీతారామన్ తెలియజేసుకుంటూ ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రైవేటీకరణ నిరసీసి VisakhapatnamSteel ప్లాంట్ శైలిలో కలపాలని చెప్పేసి అని మరి సిఎఫ్ఐగా మరి యొక్క డిమాండ్ చేస్తూ ముగిస్తాను మిత్రులారా.
సిఐటి అధ్యక్షులు అప్పలరాజు గారు. ఓకే, మా అధ్యక్షులు తౌడని గారు మాట్లాడతారు. తర్వాత ఓబీసీ అసోసియేషన్ జనరల్ సెక్రటరీ రాష్ట్ర యొక్క ఆదినారాయణ గారు, దశమంతులు ఆదినారాయణ గారు, కాటన్ గారు కూడా వచ్చారు.
మిత్రులారా, ఈరోజు ఎస్సీ ఎస్టీ ఓబీసీల ఆధ్వర్యంలో VisakhapatnamSteel ప్లాంట్ ని ప్రభుత్వ రంగంలో కొనసాగించాలని, పూర్తి సామర్థ్యంతో నడపాలని చెప్పి, సొంత గనులు కేటాయించాలని చెప్పి ఈ ధర్నా చేయడం అనేది జరుగుతుంది. ఈ ధర్నాలో విచ్చేసినటువంటి ట్రేడ్ యూనియన్ నాయకులకు, ఎస్సీ ఎస్టీ ఓబీసీ సంఘం
ఇక్కడ వెళ్ళా కూడా
అభ్యర్థులకు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, రేపు మన భారత ప్రభుత్వం పార్లమెంటరీ సబ్ కమిటీ అనేది ఢిల్లీలో ఉంది. దాంట్లో పిఎస్పికి సంబంధించి పిఎస్పికి సంబంధించి సరైన నిర్ణయం తీసుకోవాలని చెప్పి, అలాగే ఎల్లుండి కేబినెట్ ఉంది, దాంట్లో కూడా పిఎస్పికి సపోర్ట్ చేసేలాగా నిర్ణయం తీసుకోవాలని చెప్పి ఎస్సీ ఎస్టీ ఓబీసీల ఆధ్వర్యంలో మేము డిమాండ్ చేస్తున్నాం. ఇది పూర్తి స్థాయిలో నడిచినప్పుడే ఎస్సీ ఎస్టీ ఓబీసీలకి న్యాయం జరుగుతుంది, సామాజిక న్యాయం ఉంటుంది. కాబట్టి మేము ఎట్టి పరిస్థితుల్లో ఇది ప్రభుత్వ రంగంలో కొనసాగే విధంగా పూర్తి స్థాయిలో మేము పోట్లాడతాం. కాబట్టి ఇక్కడ ఉన్న యాజమాన్యం కానీ ప్రభుత్వం కానీ స్పందించి వెంటనే ఇది ప్రభుత్వ రంగంలో కొనసాగేలాగా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు భారతదేశంలో ప్రాచీన కాలం కార్మిక వర్గం నుంచి అయినటువంటి ఎస్సీ ఎస్టీ ఓబీసీలకు ఈ కర్మాగారం దాదాపు పదివేల మందికి ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చి గుర్తించి గౌరవించింది. అలాంటి గౌరవాన్ని జీర్ణించుకోవాలని ఈ ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం, ముఖ్యంగా bjp ప్రభుత్వము భారత ప్రభుత్వానికి సంబంధించిన వీటిని నిర్వీర్యం చేసి ప్రైవేటీకరణ చేసి గౌరవాన్ని తాకట్టు పెడతామని ప్రైవేట్ రంగ సంస్థలకు తాకట్టు పెట్టాలన్న ఆలోచన ఉంది. ఆ ఆలోచన మేము తిప్పికొడతాము. గౌరవంగా బతకడానికి అవసరమైన ప్రభుత్వ రంగ సంస్థలు ఉండాలి. ఎస్సీ ఎస్టీ బీసీ ఓబీసీలకు ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వాలి. visakha ఉక్కు కర్మాగారాన్ని నూటికి నూరు శాతం ముడి ఖనిజాలు ఇచ్చి నడిపించలేని steelminister సందర్భంగా రాజీనామా చేయాలని కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
సేమ్ సేమ్ ఇప్పుడు ఓబీసీ అసోసియేషన్ జనరల్ సెక్రటరీ శ్రీనివాస్ గారు,
ఈరోజు ఏటీవీ కూడా పంతొమ్మిది వందల ఆదివారం ఈరోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఉక్కు కార్మికుల సమస్యల మీద పోరాడుతున్నారు.
తర్వాత లాస్ట్
ఇది లైవ్.
మరి అలాగే ఏటీవీ కూడా ఈరోజు ఎస్సీ ఎస్టీ ఓబీసీ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఢిల్లీ బంకల పలికి అలాగే విశాఖ ప్లాంట్ సెయిల్లో విలీనం చేయాలని, విశాఖ స్టీల్ ప్లాంట్ సామర్థ్యంతో ఉత్పత్తిని తీయాలని, అలాగే ఏదైతే ఉందో విశాఖపట్నం ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఎలక్షన్లో కానీ కానీ ఏ అయితే హామీలు ఇచ్చాయో హామీల మేరకు వారి మాటలు నిలబెట్టుకోవాలని, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని ప్రభుత్వ రంగంలో కొనసాగించే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సహకరించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
కొంచెం వెనక్కి మూడు రోడ్డు వెనక్కి.
సోదరులారా, ఈ ఎస్సీ ఎస్టీ ఓబీసీ ఆధ్వర్యంలో వైజాగ్ స్టీల్ని సెయిల్లో కలపాలని పోరాడుతున్నారు. చాలా మంచిది. అయితే గుర్తించుకోండి, ఐదు సంవత్సరాల నుంచి స్టీల్ ఎగ్జిక్యూటివ్ అసోసియేషన్ ఈ ప్లాంట్ ని సెయిల్లో కలపాలని కోరింది. ఎందుకంటే పబ్లిక్ సెక్టర్ ఉంటేనే సామాజిక న్యాయం కానీ సామాజిక ఆర్థిక సమానతలు కానీ జరుగుతాయి. ఎందుకంటే మేము చెప్తున్నాం, ఇది ఎస్సీ ఎస్టీ ఓబీసీ సమస్య మాత్రమే కాదు. ఈ రోజు మహిళలు ఉన్నారు, వాళ్ళకి ప్రైవేట్ రంగంలో ఇంజనీరింగ్ సైడ్ ఉద్యోగాలు చాలా తక్కువ. దివ్యాంగులు ఉన్నారు, దివ్యాంగులకు కూడా ప్రైవేట్ రంగంలో ఇంజనీరింగ్ పరిశ్రమలో ఉద్యోగ అవకాశాలు చాలా తక్కువ. అలాగే స్టీల్ కూడా స్టీల్ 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 సెక్టర్ కూడా ఖచ్చితంగా స్ట్రాటజిక్ సెక్టర్లు ఉంచాలి. కానీ దీన్ని ఏదో ప్రైవేట్ పరం చేసేస్తే రాబోయే రోజుల్లో సామాన్య మానవుడు స్టీల్ కొనుక్కుని కూడా ఇల్లు కట్టుకునే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి స్టీల్ ఎగ్జిక్యూటివ్ మొదటి నుంచి డిమాండ్ చేస్తుంది, RINL sail రీమెర్జ్ చేయాలి. తద్వారా ఒక పెద్ద psu sail ఆధ్వర్యంలో ఫిఫ్టీ మిలియన్ టన్స్ కి సరిపడా ఒక పెద్ద ఒక ప్రభుత్వ రంగ సంస్థ ఉంటేనే టాటాలను కానీ, జిందాలను కానీ, లేదంటే విదేశీ స్టీల్ పరిశ్రమలు కానీ ఎదుర్కొనే శక్తి ఉంటుందని ఈ విధంగా స్టీల్ ఎగ్జిక్యూటివ్ అసోసియేషన్ తెలియజేసుకుంటుంది. ఈ అవకాశం ఇచ్చిన, ఈ పోరాటం చేస్తున్న ఓబీసీ ఎస్సీ అసోసియేషన్ కి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Thank you sir. I N T U C working president Balaramani గారు ఒక్క నిమిషం, టైం అయిపోతుంది.
నా మిత్రులారా, ఆ ఒక్క నిమిషం నేను సద్వినియోగపరుచుకుంటాను. ఎవరైతే మన సోదరులందరూ ఉన్నారో, ఎవరు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సోదరులందరూ కూడా రేపు జరిగే రాస్తారోకోకి ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పోరాట కమిటీకి వారు మద్దతు తెలియజేస్తున్నారు. మనందరం కాపాడుకునే బాధ్యత మనమీదే ఉంది. ఎందుకంటే అత్యధిక సంఖ్యలో మన విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో ఎవరైతే మన మైనార్టీలు S C S T B C minority వర్గాలు ఉన్నాయో వారందరూ ఎక్కువ శాతం పనిచేస్తున్నాం కాబట్టి మనందరం కూడా రోడ్ల మీదకి వచ్చి ప్లాంట్ కాపాడుకునే బాధ్యత మనందరి మీద ఉంది. నాకు ఈ ఒక్క నిమిషం కూడా నేను సద్వినియోగపరుచుకున్నాను. Thank you, thank you very much.
పద్ధతి కాదు బాబు, బాబు గారు గారు
ఆదినారాయణ గారు ఆదినారాయణ గారు మాట్లాడతారు, క్లోజ్ అయిపోతుంది.
మిత్రులారా, అందరూ మాట్లాడారు.
అలా వైడ్ ఉంటే ఫోటో కానీ
మన S C S T B C S C S T B C association సోదరులందరికీ కూడా గత పదిహేను వందల పదమూడు వందల పైచీలకు నుంచి కూడా మీరందరూ కూడా అన్ని పోరాటాల్లో పాల్గొంటున్నారు. ఈ టైంలో మన పోరాటం అనేది మరింత పెద్ద ఎత్తున మరింత పెద్ద ఎత్తున సాగవలసిన అవసరం ఉంది.
కాబట్టి మీరు అప్పర గారు
ఎందుకంటే స్టేట్లో విలీనం చేయాలని
అది కొంచెం
స్టేట్
మాట్లాడకాక వీడియో లైవ్, అది లైవ్ అయ్యా బాబు.
స్టేట్లో విలీనం చేయాలని చెప్పేసి మనం పోరాటం చేస్తున్నాం. ఈరోజు రెండు వేల పదిహేడులో మన ప్రధానమంత్రి గారు మోడీ గారు విశాఖపట్నం జాతికి అంకితం చేస్తామని చెప్పి రాకపోలేదు. పూర్తిగా రావడం మానేసి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని అన్ని వసతులు ఉన్నటువంటి అతిపెద్ద ప్రభుత్వ రంగ పరిశ్రమ seven point three million tons ఈ దేశంలో ఉన్నటువంటి visakha స్టీల్ ని పూర్తిగా అమ్మాలని నాశనం చేస్తున్నారు. ఎందుకంటే అటు సముద్రం ఇటు భూమి, ఈ రెండింటి మీద వాళ్ళు ఒక ఆదాని జిందాలకి కన్నేసి దాన్ని పూర్తిగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని నాశనం చేయాలనే ప్రయత్నానికి వ్యతిరేకంగా రేపు రాస్తారోకోలు జరుగుతున్నాయి.
వీడియోలో
వాళ్ళు రేపు పదో తారీఖుని మీటింగ్ లోనే ఏదో వాళ్ళు bjp వాళ్ళు వాళ్ళు మౌలికమైన విధానాలు ఏం మారలేదు. తాత్కాలికంగా ఏదో అది చేస్తాం ఇది చేస్తామని చెప్పారు. చూసారు కదా, నగర్నాన్ స్టీల్ ప్లాంట్ మేము ఎలక్షన్ ముందు అమ్మమని చెప్పారు, ఇప్పుడు అమ్ముతున్నామని చెప్పారు. అక్కడ నలుగురు కార్మికుల్ని యాజిటేషన్ చేస్తే సస్పెండ్ చేశారనమాట. ఇవాళ మన కార్మిక వర్గం రేపు జరిగేటువంటి పెద్ద ఎత్తున రాస్తారోకో అనేది విశాఖపట్నం కార్మికులందరూ కూడా రేపు పది గంటల నుంచి కూడా ప్రతి ఒక్కరూ కూడా పాల్గొవాలి. పాల్గొని మన యొక్క నిరసనని కేంద్ర ప్రభుత్వానికి తెలియజేస్తూ ఇవాళ కేంద్రం రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆలోచించవలసిందే. ఇవాళ వరదలు వచ్చాయి రాష్ట్రంలోనే, రెండు వేల రెండు లక్షల మంది నిరాశ్రయులయ్యారు. మళ్ళా తిరిగి ఉపాధి చూపించవచ్చు అనమాట. కానీ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కానీ మూసినా అమ్మేసినా సరే పది లక్షల మందికి uttarandhraలోని కరువు, ఆకలి, దరిద్రాలు ఏడుస్తాయి. ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు కానీ pawankalyan గారు కానీ స్టీల్ ప్లాంట్ కార్మికుల కోసం చేయాల్సింది స్టీల్ ప్లాంట్ ఉంటే andhra రాష్ట్రం, uttarandhra కూడా జీవనోపాధి ఉంటుందని చెప్పేసి ఆ రకమైనటువంటి కార్యక్రమం తీసుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా కూడా రేపు పదహ రేపు జరిగేటువంటి రాస్తారోకోతో పాటు ప్రత్యక్ష పోరాటాన్ని కూడా గతంలో కూడా చర్చ సాధించుకున్నారు. ఇప్పుడు కూడా ఖర్చు అయినా సరే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ బతికిస్తానని చెప్పేసి ఇవాళ కేంద్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నారు.
Save Vizag steel, save steel plant. Sail merge చేయాలి, sail మెర్జ్ చేయాలి.
చేయాలి, చేయాలి.
పూర్తి సామర్థ్యం తీయలేని యాజమాన్యం డౌన్ డౌన్. పూర్తి సామర్థ్యం తీయలేని యాజమాన్యం గో బ్యాక్. యాజమాన్యం స్టీల్ ప్లాంట్ పూర్తి సామర్థ్యం తీయలేని యాజమాన్యం డౌన్ డౌన్. పూర్తి సామర్థ్యంతో తీయలేని యాజమాన్యం.
Save Vizag steel.
వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ ఓబీసీల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ ఓబీసీల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ ఓబీసీల ఐక్యత. కాపాడుకుందాం విశాఖపట్నం స్టీల్ ను ప్రభుత్వ రంగంలో, కాపాడుకుందాం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంలో, కాపాడుకుందాం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంలో. కేటాయించాలి సొంత గనులను, కేటాయించాలి సొంత గనులను, కేటాయించాలి సొంత గనులను. రద్దు చేయాలి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ను sail తో, రద్దు చేయాలి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ sail తో, చేయాలి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ sail తో.
ధన్యవాదాలు. వచ్చిందండి. Thank you very much. రేపు రాష్ట్ర అందరూ హాజరవ్వాలని కోరుతున్నాను.